హలో అందరికీ, welcome back to our channel pakkavillagecomedy&muchatlu. దోస్తులు, ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అట్లా నొక్కితే మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఇంత మంచిగా ఆదరిస్తున్నందుకు చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు మరెన్నో మంచి వీడియోస్ తీసుకొస్తాం. అయితే దోస్తులు, కొందరు మన ఇన్స్టాగ్రామ్ పేజ్ లింక్ ఓపెన్ అయితలేదు అని అంటున్నారు. మీరు చేయాల్సింది ఏం లేదు, ఇన్స్టాగ్రామ్లో పోయినాక pakkavillagecomedy 2323 అని టైప్ చేయండి, మన ఛానల్ వస్తుంది. సేమ్ యూట్యూబ్లో ఏమైతే ప్రొఫైల్ ఉందో మన ఛానల్కి అదే ప్రొఫైల్ ఇన్స్టాగ్రామ్లో కూడా ఉంటుంది. ఇక ఓపెన్ చేసి మన పేజ్ని అయితే చకాచకా ఫాలో అవ్వండి. ఇక ఈ రోజు వీడియో ఏంటి అని అంటే moguduvundagaveremagaditho ఉంటే అన్నమాట. ఇక ఈ సిరీస్ మస్తు మందికి నచ్చింది, అందరు అడుగుతున్నారు ఇదే పెట్టుర్రి ఇదే పెట్టుర్రి అని. మంచిగా ఉందా దోస్తులు? ఇక మీరు అడుగుతున్నారు కాబట్టి మీకోసం ఈ రోజు ఇదే వీడియో అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమన్నా అంటిందా లత?
కొంచెం వెనకాల బురద అంటినట్టుంది, కడుక్కుంటా గాని.
మరి ఇక్కడ నీ సంతోషం సల్ల కూడా సంతోషంతో ఎగురుతీవి.
మరి ఏమనుకుంటున్నావు రాజు, నేను ఎంత కష్టపడ్డానో ఎంత బాధపడ్డానో నాకు తెలుసు.
సరే సరే, పొయ్యి కడుక్కోపో.
సరే.
వాడు అత్త అన్నాడు అయితే వాడిని ఆట ఆడాలి ఇయ్యల్లా.
అత్తరట, అందుకే జున్నొచ్చింది కాదు.
సరే సరే, నువ్వైతే పోయి వాష్ చేసుకోపో.
సరే. అవ్వాచి, రాజు ముంగట ఎగిరి కింద పడితిని, ఇజ్జత్ వాయనాది. అయితే అయితే మరి ఏం చేద్దాం, సంతోషంలో ఎగిరినా. ఏమైంది లతక్క? ఏం లేదురా, ఒడ్డు మీద నడుచుకుంటా అంటే యా వెనక కొంచెం ఇట్లా ఒరిగినట్టు అయినా బురద అంటింది, కడుక్కుందామని వచ్చిన. అవునా, కడుక్కో కడుక్కో. అబ్బా చల్ల ఉన్నాయి వాటరు. ఈ సురేష్ ఏడి ఇంకా రాకపాయే, నన్నేమో రమ్మన్నాడు, ఆయననేమో రాలేదు. చల్లగా ఉన్నాయా లతక్క? అవునరా, సూపర్ ఉన్నాయి. స్నానం చేస్తే మంచిగా ఉండు. ఇక్కడికి ఎవరన్నా అత్తరా లతక్క మరి? ఏ ఎవరెందుకు అత్తరు కానీ స్నానం ఎందుకు చేయలేదా నువ్వు? అట్లా కాదు కానీ కరెంట్ కాడ చేస్తే మస్తు ఉంటుంది. అద్దులే చేతులు మొహం కడుక్కుంటా, చల్ల ఉన్నాయేమో. కాసేపు ఆడితే వాటర్ తోటి మంచిగా అనిపిస్తుంది. చిన్నప్పుడు ఊకే ఆడుకునేది మేము. అయ్యో అవునా రాజు, నువ్వు కడుక్కోపో మరి. అబ్బో లతక్క ఎంత సూపర్ ఉన్నాయి. అవునరా మంచిగా ఉన్నాయా? నువ్వు కడుక్కో. ఆ కడుక్కొని ఒడ్డు మీదకి రాగడా ఎండున్నది, కొంచెం అటు నిలిచి వెనక ఆరుతుంది. సరే లతక్క పో. అబ్బా సూపర్ ఉన్నాయి నీళ్ళు. ఎవరన్నా అత్తరా ఇటు? ఏ ఎవరు రారు కానీ చేతులు ఇట్లా ఆడుకుందాం, కోటిప్పుదాం, తడుతుంది. <laughs> మంచిగా ఉన్నాయి.
అబ్బా, ఆడ నుండి ఈడికి వచ్చే వరకు దూపైతాంది. కొన్ని నీళ్లు తాగుదాం పా నరేషు కరెంట్ కాడా.
సరే సరే దా.
వీళ్ళు రాలేరా? జున్ను గిట్లా కనబడతలేరు.
మంచిగా ఉన్నాయి వాటరు.
ఈమె జున్నేనా?
జున్ను.
ఆ నరేషు.
ఇక్కడేం చేస్తున్నావు?
ఆ ఏం లేదు, వాటరు మంచిగా ఉన్నాయని వాటర్ తోటి ఆడుకుంటున్నా. మీరేంది ఇక్కడికి వచ్చిర్రు?
వాటర్ తాగుతా అని అత్తే దేవకన్య దొరికినట్టయింది కదా.
వాటర్ తాగుదామని వచ్చినాం.
సరే సరే లేండి, తాగండి.
నువ్వు తాగు, నేను మళ్ళత్తా.
నీకు అద్దా?
నువ్వైతే తాగు, నేను వచ్చినాక తాగుతా.
సరే సరే. ఇంత మంచిగా ఉన్నది ఈమె ఈ డ్రెస్లా, సేమ్ సిటీ అమ్మాయే.
ఏమైంది అట్లనే చూస్తున్నావు, వాటర్ తాగపోయినావు?
హా, తాగుతా తాగుతా కానీ ఏమైంది, నిన్న ఫోన్ చేయమన్నావు, ఫోన్ చేసి మళ్ళా కాసేపే మాట్లాడినావు.
నేనెందుకేమన్నా, నువ్వే కదా నరేష్కి నంబర్ ఇచ్చి పంపినావు చేయమని.
ఇదేంది, వీడివో ఇచ్చిండా అయ్యింది? అవునా, సరే సరేలే. మరి సేవ్ చేసుకున్నావా నంబర్ నాది?
ఏ లేదు, చేయలేదు ఇంకా.
అయ్యో, చేసుకోకపోయినావు. ఎప్పుడన్నా ఏదన్నా అవసరం ఉంటే ఫోన్ చేయొచ్చు కదా.
ఆ, సరే సరే.
వాటర్ మంచిగా ఉన్నాయి.
ఆ, అవునవును.
జున్ను, నువ్వు మస్తు అందంగా ఉంటావు తెలుసా? ఇలాంటి అందమైన అమ్మాయిని మా ఊర్లో ఎప్పుడు చూడలేదు. అందరూ పల్లెటూరోళ్ళే.
అవునా?
అవును జున్ను, మంచిగా ఉంటావు నిజంగా.
ఆ, నువ్వు కూడా మంచిగా ఉంటావు.
లత వచ్చిందా?
ఆ, వచ్చింది, అందుకే ఆమెతోటి నేను వచ్చిన. నువ్వు రమ్మన్నావు కదా, నేను రాను అని అంటే రా అక్కడ టైం పాస్ అవుతుంది అని చెప్పినావు కదా, ఇక అందుకే నువ్వు రమ్మన్నావని నీకోసం వచ్చిన.
అబ్బా, నా కోసం వచ్చినావా నువ్వు?
అదే మరి నైట్ కాల్లో చెప్పినావు కదా రమ్మని చెప్పి, అందుకే వచ్చిన.
అవునా, సరే సరేలే. నీతోటి మాట్లాడితే అట్లా టైం పాస్ అవుతుందని రమ్మని చెప్పినా.
అందుకే వచ్చేసిన.
లతక్క, ఆడు ఉన్ను జున్ను అక్కడ ఉన్నారు, అదే మన పంపు కాడ.
అవునా, వన్నాడు అప్ప చెప్పచ్చినావా అయితే?
అవునవును, కాసేపు మాట్లాడుకోనని నేను మెల్లగా తప్పించుకొని వచ్చినా.
జున్నేం చెప్తాంది?
మేం పోయే వరకు నీళ్ళతోటి ఆడుతుంది.
అయ్యో నరేషు, పిచ్చి పని చేసినావు. ఆడే ఆమె మీదికి ఆయన తావిని నూకుతైపోవదా, ఇద్దరు అలా పడకపోదురా. ఇక చూపులు కలిసిన శుభవేళ అనుకుంటా ఇంకా ప్రేమ పుట్టు కదా అల్లకు. నువ్వు పిచ్చి పని చేత్తివి.
అయ్యో, అంతే అంటావా లతక్క? ఇప్పుడు పోయి నువ్వు కల్లా మరి?
నూకుపో, ఏం కాదు.
అయ్యో సరే సరే, పోతా నాగు.
జజ్జనక జజ్జనకారే. వీని పీడ వదిలితే ఆ వజ్రం ఎక్కడన్నా అమ్మేసి నేను ఇల్లు కడదాం, ఇంకేదన్నా పిల్లలకి అన్నీ తీసుకుందామని నేను చూస్తానా. అటు ఇటు ఇక పొలం కోత కచ్చటట్టే ఉన్నది. ఇక వీనితోటే అవుతుంది నాకు ఈ రోజంతా. ఈ పొలం కాడ కచ్చుడు, ఈ పని చేసుకునుడు పోగుడు, దాని మీద ధ్యాసే అత్తలేదు. రాజుకి చెప్పాలా? అబ్బో, మళ్ళీ రాజుకి చెప్తే మళ్ళీ ఏమంటాడు?
ఆడుకుంటావా? ఆడుకో వాటర్ తోటి, నీకు ఇష్టమేమో.
నాకు ఫుల్ ఇష్టం.
చిన్న పిల్ల లెక్కనే ఎత్తుంది ఇంకా. ఈమెను చూస్తా అంటే నాకు మనసు లబాదిబా కొట్టుకుంటుంది. ఈమెను ప్రపోజ్ చేసి, ఈమెను లవ్ చేసి పెళ్లి చేసుకుంటే అయిపోతుంది కదా. ఇంత మంచి అందమైన అమ్మాయిని నేను ప్రపోజ్ చేస్తే ఒప్పుకుంటుందో ఒప్పుకోదో, అట్లా భయమై పాడైతుంది.
అయ్యో, ఏంది ఇట్లా పడేసినావు?
ఏదో దొబ్బినట్టు అయింది జున్ను, అందుకే ఇట్లా పడ్డా, సారీ.
అబ్బో, కావాలనే పడ్డావు కానీ. సరే సరే, లేవు.
అమ్మో, నీ స్పర్శ తాకంగానే ఒళ్ళంతా పులకరించినట్టు అవుతుంది.
అంత తడిచిన నేను.
అయ్యో, ఏం గత్తి, ఆరదా?
నువ్వు గట్లెట్లా పడ్డావు?
చూసుకోలేదు, అంత ఏదో దొబ్బినట్టు అయింది, ఆయనతో నీ మీద పడ్డా, సారీ జున్ను.
సరేలే, పర్లేదులే.
వామ్మో, నాకు ఈమె తాకంగానే నిజంగా స్పర్శ అంతా ఎట్లనో ఉన్నది కదా.
కావాలనే పడ్డాడు కానీ నాకు తెలుసు అన్ని వేషాలు. ఈయన మనసులో నేనంటే ఇష్టం ఉంది కాబట్టి నా వెనకాల తిరుక్కుంటా నన్ను ప్రపోజ్ చేయాలని చూస్తుండు. చెయ్యని, ఎప్పుడు చూస్తాడో. ఇందుకే రమ్మన్నట్టున్నాడు కానీ.
ఏమైంది సురేషు?
ఏంలే ఏంలే, నువ్వు వస్తలేవని నేను చూస్తాన్నా.
సరేదా, అక్కడ కూసుందాం. ఏమైంది, అంత బట్టలు తడి తడైనాయి?
ఏం లేదు, నీళ్ళు తాగుతాను వేనా, ఆయన అటే జొలిగినట్టయి అటే పడ్డా కాదు.
అవునా, సరే తీ, అవే ఆరుతాయి దా ఎండకు.
ఆ, సరే పా.
కావాలని నా మీద పడ్డాడు కానీ ఈయనకు నేనంటే ఇష్టం ఉన్నట్టున్నది, కానీ పైనకు చెప్పలేకపోతున్నాడు. ఇలా తక్కేడుందో, కోటేసుకొని పోదాం. మా ఆయన పరిశాన్ అవుతాడు కావచ్చు, నువ్వెందుకు వచ్చినావని. ఎందుకో రాబుద్దయింది పొలంకెళ్ళి రోజు.
ఆగో రామా, ఏమైందే ఇట్లా వస్తున్నావు?
ఏమోనండి, ఇయ్యాల రాబుద్దయింది, నిన్ను చూడాలనిపించింది, అందుకే వచ్చినా.
అయ్యో పిచ్చిదానా, ఏంది మరి కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు? ఫోన్ చేస్తే నేనే రాకపోదునా? నువ్వు ఇప్పుడు నడుచుకుంటూ వచ్చినావా, లేకపోతే నాతోటి వస్తానంటే బండి మీద తీసుకొద్దును కదా నేను.
ఏమో, ఇక ఇంటికాడ ఏం పని లేదు, అంత పిచ్చిలేస్తుంది. ఇక మళ్ళీ నువ్వేమత్తవని నేనే మెల్లగా నడుచుకుంటూ వచ్చినా. ఇక పొలం కూడా చూడక బాగా రోజులు అవుతుంది, చూద్దామని.
అవునా, మంచి పని చేసినావు తీ, నడుచుకుంటూ అత్తివి, నేను బండి మీద ఎక్కించుకురాపోదునా?
ఏమో, ఎందుకో నాకు నీ దగ్గరికి రాబుద్దయింది.
అవునా, మరి ఇంటికాడ ఉంటే తిడతావు కదా.
ఎంత తిట్టినా కొట్టినా నీ మీద ప్రేమ చత్తదానయ్యా.
సరే సరే, తీయలేవు.
పా, పొలం చూద్దాంపా.
ఆ, సరేదా. మేడం గారికి కొత్త కొత్త ప్రేమలు పుట్టుకొస్తున్నాయి నా మీద.
నీ మీద కాకపోతే ఎవరి మీద ఉంటుందో మరి. ఆగో జున్ను, నువ్వేంద్రా ఇక్కడ? నేనా రమక్క, లతక్కతోటి వచ్చిన, టైం పాస్ అయితలేదని. అవునా, దాంతో వచ్చినవా? అయితే వచ్చినప్పటిసుంది మొత్తం కలిస్తేనే లేవు. ఎప్పుడైనా రమక్క రమక్క అని వచ్చేదానివి, ఇప్పుడేమైంది మరి? ఇక నన్ను వదిలిపెట్టినావు, ఆమెను పట్టుకున్నావా? ఏ అట్లేం లేదు రమక్క, ఇక లతక్కతోటే పొలం కాడికి వచ్చినా. ఇటు మంచిగా ఉంటుంది, నాకు ఈ వాతావరణం అంటే ఇష్టమని నీకు తెలుసు కదా. ఇక నువ్వు ఎప్పుడు పొలంకి వెళ్ళి రావాయే, ఇక లతక్క రోజు వస్తుంది కాబట్టి అట్లా వద్దామని వచ్చిన. అవునా, సరే సరేలే. మరి ఎటు పోయిందామే? ఉన్నది, టమాటాలు తెంపుతుంది, నేను కూడా పోతున్నట్టే. ఆహా, సరే సరే తీయి, పో పో. ఉంటావా రమక్క, పోతావా? ఉంటా ఉంటా, కాసేపు ఉంటా, కాసేపు అయినాక పోతాం రాజు నేను కానీ. ఆ సరే, అటు వస్తావా టమాటాలకెళ్ళి? ఏ నేను రాను, దానికి నాకు మాటలు లేవు కదా. అయ్యో సరే సరే రమక్క. ఏమండి చూసిర్రా, ఈ పోరి అప్పట్లా నా సోపతి బాగుండేది. ఆ రమక్క రమక్క అని నా సంకిడవకపోయేది. ఇప్పుడు చూసినావా, వచ్చినప్పటిసుంది కనీసం ఒక్కసారి కూడా కలవలేదు. ఇక లత లత అని లతతోటి తిరుగుతాంది. అబ్బో భలే ఉన్నది పోరి.
అవునా, తిరగకపోంతి నీకు పడిపోయేదేమన్నా ఉన్నదా?
బాగానే కూరగాయలు పెట్టిందా? కూరగాయలు అమ్ముతారు, మార్కెట్లో పొంటేసుకపోతారు. గవన్నీ పెట్టిందా?
పెట్టిందిరా, మా అటు సైడ్ అన్ని పెట్టింది.
నీకెట్లా తెలుసు? నువ్వు రోజు వచ్చుకుంటా చెట్ల పొంటి తిరుగుతానవా ఏంది? మన చెట్ల పొంటి తిరుగుతున్నావా లేకపోతే దాని చెట్ల పొంటి తిరుగుతున్నావా?
అరే మన దాంట్లో పక్క పొంటేనా సూత్త కనబడదానే, నీకు కూడా కనబడుతుంది. దా అటు పోదందా.
అదేమనుకుంటుందో, నా చెట్లను చూడ్డానికే వచ్చిర్రు కావచ్చు అని అనుకుంటుంది కావచ్చు.
ఏం మన పొలం కాడికి మన చెట్ల కాడికి మనం పోతాము, అటెందుకు పోతాం కానీ.
సరే సరే పా. ఇక్కడున్నావా లతక్క? అవును రాజున్ను, ఏమైంది ఇంతసేపు ఆడనే ఉన్నావు? ఏం లేదు, ఆడుకుంటా ఉన్నా గాని రమక్క వచ్చింది కదా చేను కాడికి. అవునా, ఒకతే వచ్చిందారా? ఆ ఒకతే వచ్చినట్టున్నది. ఇప్పుడు నేను ఇటు అత్త అంటంగా రాజన్నున్ను ఆమె ఉన్నారు. ఎటు పోతున్నావంటే లతక్క దగ్గరికి అని అంటే, అయ్యో వచ్చినప్పటిసుంది నాకు గలవలేదు కదా అని అంటాంది. అవునా, సరే సరేలే. ఇవన్నీ బాగానే ఉన్నాయి కదా లతక్క, తెంపుదామా? ఆ తెంపుడేరా.
ఏమైంది, టమాటాలు తెంపుతుర్రా?
మళ్ళొచ్చిండు కదా ఇక్కడికి. ఆ అవునవును, ఎందుకు కావాలా ఏమన్నా టమాటాలు?
ఏ మాకెందుకు గాని.
ఏ నీకు టమాటాలు ఎందుకు గాని చెప్పు, దేని గురించి వచ్చినావు?
ఏం లేదు, ఇక్కడ ఉన్నారు కనిపించిర్రు అని ఇటు వచ్చినా. తెంపాలా నేను కూడా?
ఈనేంద్రు ఎంత కొత్తగా ప్రవర్తించుతాండు, నువ్వు ఉన్నావనా ఏంది టమాటాలు తెంపల్లా అని అంటుండు.
ఏమో లతక్క, నాకేం తెలుసు. నరేష్ ఏడి? నరేష్ తోటి ఉండకపోయినావు, మేము తెంపకపోదమా?
ఏ ఆడ అట్టి కూర్చుంటే బోరు కొడుతుంది.
ఇక్కడైతే టైం పాస్ అవుతుంది ఇక.
మీరు ఉన్నారు కదా, అందుకే టైం పాస్ అవుతుంది.
అయ్యో సరే సరే, మీకెందుకు శ్రమ, అక్కడ పోయి కూర్చుంటే ఏమైతుంది?
ఏ అక్కడ బోరు కొడుతుంది జున్ను, ఇక్కడ అంటే మీరు ఉన్నారు, ఇంత టైం పాస్ అవుతుందని ఇటు మొకే వచ్చిన.
నరేష్ ఏం చేస్తాండు?
కూర్చున్నాడు అక్కడ.
సరే సరేలే. ఓ సురేషు, టమాటాలు తెంపుతానవా లేకపోతే ముచ్చట పెడతానవా?
ఏ టమాటాలు తెంపుతా గాని.
తెంపు తెంపు. జత కలిసి జత కలిసి కొన్ని నీళ్ళన్న తాగత్తా.
అయ్యో ఈమెటో పోయింది కదా, మెల్లగా నా మనసులున్న మాట చెప్పల్లా. అబ్బో నాకు భయం అవుతుంది.
ఏమైంది?
ఏం లేదు, టమాటాలు తెంప బుద్ధి అయితే లేదు.
అయ్యో తెంపుతానే కదా వచ్చినావు, మళ్ళీ వచ్చినాక తెంపబుద్ధి అయితే లేదా అనబడితివి.
తెంపాలనిపిస్తలేదు. నీకు ఇన్స్టాగ్రామ్ ఉందా జున్ను?
ఉంది ఉంది.
అవునా, రిక్వెస్ట్ పెడితే యాక్సెప్ట్ చెయ్యి.
సరే సరే.
పాపం ఈమె ఎండల పని చేసుడు ఎందుకు? ఓ జున్ను.
ఏమైంది?
కాదు, నువ్వెందుకు ఇప్పుడు ఎండల పని చేసుడు? ఆడ కూసుందంపా చెట్టు కింద, వాళ్ళు కూసున్నారు నరేష్ ఇట్లా.
అబ్బో బాగానే ప్రేమ వంగు కత్తాంది. ఎందుకు చేస్తే ఏమైతుంది?
ఏ ఎండ బాగా కొడుతుందని అంటన్నా.
అవునా, ఏం కాదులే, కొన్ని తెంపుదాం, మళ్ళా లతక్క ఫీల్ అవుతుంది. ఏమండి ఒకటి అడుగుతా చెప్పుతావా?
చెప్పురామా.
మీ మనసులా నేనే ఉన్నా కదా.
నువ్వు ఉండకపోతే ఎవరుంటారే పిచ్చిదానా, నువ్వు పిల్లలు అంతే.
గదే మరి, ఎవ్వరు ఉండద్దు నేను తప్ప.
అరే మళ్ళీ నీకేం కొత్త ఆలోచనలు వస్తున్నాయే?
అయ్యో ఇల్లు ఇక్కడ ఉన్నారు కదా, మళ్ళీ నన్ను చూస్తేమో అనుకుంటుంది రామా. నీళ్ళు తాగమని నేను వచ్చిన, ఇక ఓనన్నా పోతా.
నువ్వు లేకపోతే ఎవరుంటారే?
సరే సరే లేండి, మీరు అందంగా ఉంటారు, మీకు ఏ అమ్మాయిలైనా పడిపోతారు, నాకు అదే బాధ.
ఏ పిచ్చిదానా, నాకు పెళ్ళయిందే, ఏ అమ్మాయిలేంది పడేది? నువ్వు గవన్న ఆలోచనలు పెట్టుకోకురామా.
నిజం చెప్పు, నా మీద ఒట్టేయ్, నేనంటేనే ఇష్టం కదా.
ఒట్లు గిట్లు వేసుకోవద్దే, నువ్వంటేనే ఇష్టం గాని.
ఓ రమక్క, నువ్వు కూడా వచ్చినావా అయ్యల్లా?
అవునవును.
సురేష్ ఏడి నరేషు?
ఉన్నాడు ఉన్నాడు.
ఈ సురేష్ ఎవరు?
ఆ నరేషు ఫ్రెండ్ రామా. ఇక నరేష్ దగ్గర ఉంటాండు, ఇటు రోజు పొలం కాడికి వస్తాడు, అట్లా కాసేపు మేము మాట్లాడుకుంటాం.
అవునా?
అవును రమక్క.
అగో సురేషు, ఎటు పోయినావు?
ఇక నేను కాడుంటే ఈయన కాడికి పోతాడు, మరి ఎందుకో అర్థమైతలేదు.
అరే నేను ఎటు పోయినా అయ్యా, అన్ని తిరుగుతాన్నా, అన్ని చూస్తాన్నా.
ఇక రోజు చూడనే పడితే మళ్ళీ నీకు రోజు కొత్త కొత్త ఉన్నట్టున్నది కదా.
ఏందో మరి ఏం కొత్తగా కనబడుతుంది సురేషు? ఏం లేదు, మా నరేష్ గానికి ఏడ పని లేదు గట్లనే అంటాడు గాని.
ఆగో జున్ను, అయిపోయిందారా టమాటాలు తెంపుడు? ఏ లేదు, ఉన్నాయి కానీ ఎండ బాగా కొడుతుందని వచ్చిన.
అయ్యో పాపం లతేది మరి.
ఈమెవరు? నా భార్య. అవునా రాజన్న? ఆహా, మంచినే ఉన్నది మీ భార్య.
జున్ను, పోదామారా? ఆ, నీ ఇష్టం లతక్క. అవును, నీకు తెలియదా ఇలా భార్యనని? ఇంకెవరు నన్ను అనుకున్నావా ఏంది?
ఏ, నాకు తెలియదు, నేను ఇప్పుడే చూస్తాను కదా.
ఆరా, పోదాం. సరే పా లతక్క.
ఏం పేరక్క నీ పేరు?
నా పేరు రమ. ఏమైంది, నీకు పెళ్ళి అయిందా మరి?
కాలేదు కాలేదు.
ఇప్పుడే ఓ పొల్లని సెట్ చేసుకుంటాను రమక్క, ఇక సెట్ అయితే పెళ్ళి చేసుడే.
ఏ నరేషు, నీ లగ్గం అవుతుంది.
అవునా, ఎవరా పొల్లా?
ఇక ఉన్నారు ఒకరు, మంచిగా ఉంటారు వాళ్ళు కూడా. ఇక ఇద్దరికి ఐలపురం జోడి మంచిగా కలుస్తుంది కానీ ఇక మరి ఏమవుతుందో.
ఏం కాదు ఏం కాదు, సెట్ చేసుకో. అరే నా ఇజ్జత్ తీస్తారు కదా మీరు. అయ్యో, వీళ్ళు వేర్రా అయింది, చెప్పకుండా వేయింది పిల్ల. పా నరేష్, పోదాం ఇక.
ఆ పా పా, పోయిరు కదా వాళ్ళు, మనం కూడా పోవాలి ఇక.
ఏంది?
ఏం లేదు పా.
పోతున్నాం రాజన్న. ఆ పోరి పోరి.
ఈ పిల్లగాడే వాళ్ళకి లైన్ ఎత్తాండు?
ఏమో నాకేం తెలుసు రామా.
సరే సరేలే. సరే జున్ను, ఇంటికో మరి, నేను పోతా. ఆ సరే లతక్క, నువ్వు, నేను పోతా ఇటు. అయ్యో, ఆ సురేష్కి చెప్పకుండానే వచ్చినా, ఏమనుకుంటుండో ఏమో ఏమోలే.
ఏమైందవ్వా, ఊకే పొలం కాడికి పోతున్నావు ఎండల, ఏమిటికి?
ఏ అట్లా టైం పాస్ అయితలేదే, అందుకే వేయనే తాత.
సరే సరే తీయవ్వా, అన్నం తినిపో.
తింటా. ఏం కూర వండినవే నానమ్మ? ఏం లేవు బిడ్డ, లతక్క టమాటాలు ఇచ్చిందని అంటివి కదా నిన్న, అదే టమాటా కూర వండిన దగ్గరికి. సరే సరే, తింటానే. మీరు తిన్నారా? ఆ తిన్నామవ్వా. సరే, నేను తింటా వేసుకొని.
ఆ తినిపో. ఈ పిల్ల ఊకే పొలంకెళ్ళి పోతాంది ఎందుకే మళ్ళీ?
ఎందుకు పోతుంది? ఆ లతతోటి సోపతి కొద్దీ పోతాంది, తీయలేవు. నీకు అన్ని ఇచ్చంద్రాలు వచ్చి వస్తాయి కదా.
అరే నువ్వు మనిషివా కుక్కవే? అడుగుడుతోటే మీద పడి కయ్య కయ్య ఒర్రుతావు.
ఇక మరి నువ్వు దీర్ఘించుకుంటా అడిగితే నాకంత తిక్కలేసి పాడైతుంది.
అయ్యో, ఏడ దీర్ఘిత్తిని? నీకు నేను మాట్లాడే వరకే మొత్తం మండు కత్తది కావచ్చు. ఇక నర్సవ్వతోటి వాళ్ళతోటి గంటలు గంటలు ముచ్చట పెడితే నీకేది నొయ్యది కదా.
నేనెవరితోని పెడితిని? నీ కండ్లన్నీ మండుతాయి నేను ఎక్కడన్నా కూర్చొని ముచ్చట పెడితే. నువ్వు ఊరంతా తిరుక్కుంటా ముచ్చట్లు పెట్టుకుంటా అత్తే ఏం కాదు కానీ, ఇక నేనెవరితోడన్నా మాట్లాడే వరకు నీకు మిలమిలా అంటది కదా.
ఓ నీతోటి ఎవడోర్రాలనే. ఓ ఒర్రి ఒర్రి నా తలకాయ పోతుంది నీతోటి. నా తలకాయ పనిచేసి పాడైతలేదు, రోజు గోలేసుకుంటానా.
నా గురించే ఎత్తన్నావా గోలి? నేనే బొర్రిస్తానన్నా నిన్ను?
మరిగా నువ్వు కాకపోతే ఎవరు ఒర్రిస్తారే?
ఏ పో పో, ఏమో మళ్ళా మాట్లాడుతాను, అబద్ధాలు మాట్లాడతావు.
నీతోటి ఒర్రే బదులు పీకింది నయం.
పో పో, కడుపు నిండా తిన్నావు, ఇక అరిగేదాకా తిరిగిరా పో.
ఓ నువ్వు పెడితే.
ఇక నేను పెట్టకపోతే ఎవరు పెడుతుర్రో? ఈ ముసలోనికి బాగున్నది, ముసలితనానికి ఇంకా బాగా రేషం బొడుసుకత్తనే ఉన్నది రాను రాను.
నీ అవ్వ పిసలేపుతుంది ఇంట్లుంటే. ఈ దుకాణ పొడేటి వాయే. ఏం మల్లయ్య, తిన్నవా? తిన్నా తిన్నా, తినకుంటూ ఉపాసం ఉంటానా? నీ అవ్వ, నీ పని మంచిగా ఉన్నదేమే. ఎందుకు, నీకేమైంది? ఏ నాకా ముండలతోటి గోసైతాంది. ఎందుకేమైంది? ఆ ఈ లింగి కావాలని నా మరదలకు నాకు లొల్లి పెట్టిత్తాంది. ఆ నేను ఎంత చెప్పినా నా మరదలు ఇక నన్ను ముందు లెక్క చూస్తలేదు. కైక్కు కుయిక్కుమంటాంది పోషి. ఏం చేయాలి నేను? ఈ లింగి ఏవాటి నాకు గోసకొచ్చింది. మరి ఏమిటికి బూకడంత తిని ప్రశాంతంగా ఉండక నీకు గాళ్ళ జోలికి ఎందుకు పోతానవు నువ్వు? ఆ అరే ఇంత ఆడోళ్ళు ఉంటే అండి పెడతారు, తినుకుంటూ ఉండొచ్చని నా మరదలు నేను ఉంటాన్నమయ్యా మల్లయ్యా. ఇక మా మధ్యలో లింగి వస్తుంది కదా. ఏ గామెందుకు అత్తది మీ అన్ని అబద్ధాలు. అరే నిజమే, నన్ను బావా బావా అని పిలుస్తాంది, బావా మా ఇంటికి రావా అంటాంది. ఏంది గలింగా? ఆ అవును. ఏ ఊకో, గదసొంటిది కాదు అట్లా అన్నది. నీ పోష అంటే బహురూపులది గాని ఆ లింగి అట్లాంటిది కాదు. అయ్యో అంటాంది మల్లయ్య అంటే నువ్వు నమ్ముతలేవు. ఆగాగు ఆగు, అది అత్తాంది చూడు ఏమంటదో. అవునా, రాని రాని.
ఓ మల్లయ్య, గీ షాప్ ఆయన ఎటు వేండు?
ఏమో అవ్వా, నేను ఆయన గురించి వచ్చినా, లేడు కదా, ఒక తంబాకు పొట్లం కొనుక్కుందామని వచ్చినా.
అయ్యో, ఎటువైపు పాడైండు, ఇంటికేండో ఏమో.
ఏమాయే, అది నిన్ను మందలిత్తలేదు కదా, చూడు చూడు నువ్వు.
ఆగో, గాడెందుకు వచ్చిండు గిడికి? ఓ ముసలోడా, ఏం పనికి వచ్చినావు? ఏమే, నీ మరదలు ఏం తెమ్మన్నది?
ఆగో చూసినావా నిన్ను ఎట్లా అంటాందో? నువ్వేమో బావ బావ అంటుండని అంటాండంటావు. ఆ దొంగ బొడ్డి నా మరదలు ముంగట మాకు లొల్లి పెట్టియడానికి అంటాంది కానీ ఇప్పుడు సప్పుడు ఎత్తలేదు చూసినావా మల్లయ్య? నీకెందుకు?
అయ్యో, మరదలు లేంది నువ్వు ఎటు రావు కదా, మరి ఏం తెమ్మన్నది నీ మరదలు?
గుడ్లు గుడ్లు తెమ్మన్నది.
దాని బొంద మీద పెట్టుకుంటుంది అట్నా గుడ్లు?
లేదు, నీ బొంద మీద పెడుతుందట.
అరే ముసలోడా, నా జోలికి రాకు. మళ్ళా నీ మరదలు నీకు బువ్వ కాదు కదా, మంచి నీళ్ళు ఇయ్యకుండా చేస్తా నేను. నా గురించి తెలుసు కదా.
ఏ నీతోట ఏం కాదు పోయే.
చూసినావా మల్లయ్య, నాతోటి ఏం కాదట. ఒకసారి చేసి చూపియాల ఆనికి ఇంకా. ఆనికి ఇంకా గిన్ని జలకులు ఇస్తున్న వానికి కొంచెం కూడా అదైతలేదు ముసలోనికి.
ఓయ్య, నువ్వు పడుసుదానివి, నన్ను ముసలోడా అంటవేమే బద్మాషి. ఏ ఊకో తీ లింగవ్వ, నీకు గా ముసలోనితోటి ఏంది? వాళ్ళ మధ్యలోకి నువ్వెందుకు పోతున్నావు? వాళ్ళు ఏమన్నా చేసుకొని.
అది నన్ను చూసుడుతోనే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది, అందుకే నేను వాళ్ళ జోలికి పోతున్నా. లేకపోతే మల్లయ్య నేను ఒకళ్ళ జోలికి పోయేదాన్నేనా?
ఏమంటాంది? ఏమనక ముందే నువ్వే బాగా ఊరుతున్నావు కదా.
ఓ, నువ్వు దానికి సపోర్ట్ మస్తు ఇస్తున్నావు కానీ నిన్ను మలుపుడు ఎంతసేపు కానీ నాకు ఆ పని లేదు.
ఏంటిదవ్వా నువ్వు మలిపేది?
ఏంలే, ఏంలే, ఈడు అచ్చటట్లేడు కదా, ఇక పోతా.
పో, పో.
అయ్యో, పో పో అనబడితివి, పోనా? ఇదేమన్నా నీ అయ్య జాగిరా, నీ జాగిరా?
అవ్వ, తీట బాగున్నదే దీనికి. దీని తీట అంతా తీయాలి ఓ రోజు.
ఏమో గులుగుతావు?
ఏం లేదు, నా అయ్య జాగిరి ఎందుకైతుంది, నీ అయ్య జాగిరే తీయని అంటానా.
ఏందో గులుగుతున్నావు కానీ గులిగినవి అన్ని నీకేతి.
ఏ పో పో లింగక్క, గాంతోటి ఏంది ముసలోనితోటి? ఏ నువ్వు పడసోనివా మల్లయ్యా? ఏ ఆగు, ఆమె ఓని.
ఏమైంది గింతసేపు ఆయి ఇంకిన్నే ఉన్నావు?
దుకాణ పొల్లేడే.
ఓ బావా, పోతన్నా మరి.
నాకెందుకు చెప్పుతున్నావు?
ఇక చూసినవా మల్లయ్య, ఇప్పటిదాకా ఎట్లా మాట్లాడిండు? నేను అత్త పో ఇంటికి కాసేపు అయినాక అని అన్నాడు. ఏం కూర వండినావు అని అడిగే, ఇక మరి సరే మరి రా పోతున్నా అని చెప్తే నాకెందుకు చెప్తున్నావు అంటాండు. ఇక చూసినావా మల్లయ్య, చెప్పినావురా అట్లా?
నేనేం చెప్పలేదే, అది నువ్వు రాగానే అంత ప్లేటు మార్చినట్టు మాట్లాడుతాంది.
ఇక అంతే ఉంటది తీ బావా, దానికి బాగా భయపడుతున్నావు. ఇక సరే తీ పోతన్నా, నీకు రాబుద్దైనప్పుడు రా. ఎటు రమ్మంటాంది?
ఏ దాని మాటలు పట్టుకుంటావే?
అవు మల్లయ్య, నిజం చెప్పు, వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారా?
ఏమా మాట్లాడుకున్నారవ్వా? ఓరి ముండకొడక, నువ్వు గట్లన పడితివి, అది నిజమే అనుకుంటది. మేమేం మాట్లాడుకున్నాం చెప్పు ఒకసారి. ఏ ఏం లేదవ్వా, తిట్టుకున్నారు, ఏం మాట్లాడుకోలే. మరదలు రాలేదా అని అదన్నది, రాలేదు నీకు మా మరదలు జోలు ఎందుకని ఈడన్నాడు, గంతే, ఏం మాట్లాడుకోలే.
మరి ఆ దొంగ బొడి నేను రాగానే మాటలు మార్చుతుంది.
ఏ నీకు తెలియదా, లొల్లి లొల్లి చేయాలని చూస్తాంది.
దాని మీద మన్ను పోతుంది. హలో.
అయ్యో, ఏమైంది జున్ను? పొలం కాడ నుండి సప్పుడేకొచ్చినావు?
అవునా, లతక్క పోదామన్నది, అందుకే వచ్చేసిన.
అవునా? మరి నేను వెనకకు తిరిగి చూసేసరికి లేవు. ఎప్పుడైనా చెప్పి పోయేటోళ్ళు కదా, మరి ఈరోజు ఎందుకు చెప్పలేదని నేను ఆగమైనా.
అవునా, నువ్వెందుకు ఆగమవుడు మేమొస్తే?
ఏ అదేం లేదు కానీ మరి ఎందుకు చెప్పలేదని. ఏం చేస్తున్నావు? తిన్నావా?
ఆ, తిన్నా తిన్నా. మీరు తిన్నారా? పొలం కాడనే ఉన్నారా, వచ్చిర్రా ఇంటికి?
వచ్చినాం వచ్చినాం.
అవునా, సరేలే.
ఏం చేస్తున్నావు జున్ను? ఇటు రాకపోయినావు?
నేనొచ్చి ఏం చేస్తా?
ఏ ఊరికే అంటున్నా కానీ.
ఆ, సరే.
సరే మరి ఇంకా?
చెప్పు.
నువ్వేం చెప్పవా?
నువ్వేమన్నా చెప్పానులా?
ఏ అదేం లేదు జున్ను.
ఆ, సరే సరే.
బాయ్ మరి.
ఆ, బాయ్. ఏదో మొదలైంది కానీ ఆయనకు నాకు కూడా ఆయన మాట్లాడితే మస్తు హ్యాపీ ఉంది. రోజులు తొందర తొందర గడిచిపోతున్నాయి. నా జీవితం అయితే నా భర్తతోటే అంతా అయిపోయింది. బతికేది పిల్లల కోసం. ఏమైందవ్వా? ఏం లేదమ్మా, అట్టుగానే కూర్చున్నాయిడా. అమ్మ ఏమైనా తినడానికి వేయలేవే, తినబుద్ధి అవుతుంది. ఏం చేయాల బిడ్డ, ఆలుగడ్డలు ఉన్నాయి, ఆలుగడ్డ బజ్జీ వేయాలా? చేయిపోయి అమ్మ, వచ్చినాక పిల్లలు కూడా తింటారు. సరే అవ్వా, చేత్తది.
తిన్నావా లత?
ఆ, తిన్నా తిన్నా. ఏమైంది ఇట్లా వచ్చినావు?
ఏం లేదు కానీ ఇంకా జున్ను రాలేదా ఇటు?
ఊకే నాతోటే ఉంటుందా ఏంది? వాళ్ళ ఇంటికాడ ఉండవచ్చు, గామె గురించి నీకెందుకు?
ఏ అట్టిగానే.
అవునా, రాలేదు రాలేదు. ఏమైనా పని ఆమెతోటి? పోతే పో, వాళ్ళ ఇల్లు గిన్నే కదా.
ఏ ఏం పని లేదు కానీ.
నాకు ఇచ్చిన టైము ఒకటే రోజు ఉన్నది, మరి నేనైతే ఇంకా ఆలోచించలేదేం.
ఏ ఏం ఆలోచించుతావు తీ లత, ఇంకా టైం తీసుకో గాని ఎన్ని రోజులైనా.
అమ్మయ్యా, వీనికి మెల్లగా దాని మీద ప్రేమ పుట్టినట్టున్నది కానీ. సరే సరే. <laughs> వీడు జున్ను కోసం వచ్చినట్టున్నాడు. యా పొల్లు ఊక మా ఇంటికాడనే ఉంటుందా ఏంది? ఫోన్ వస్తుంది, ఎవరు చేస్తారు? హలో.
హలో లత.
ఆ, ఏమైంది రాజు?
ఏ ఏం లేదు, పొలం కాడ నుండి తొందరనే వేరు కదా.
ఏ ఇక వచ్చేసినాం.
అవునా, మళ్ళా వాడేమన్నా అన్నాడా వచ్చి?
ఇప్పుడే వచ్చిండు. జున్ను వచ్చిందా అని వచ్చిండు. లేదు, ఎప్పుడు మా ఇంటికాడనే ఉంటుందా అని అంటే అట్టిగానే వచ్చినా గానీ అని అన్నాడు.
ఆ సరే సరేలే, గదే మరి వచ్చిండా అని చేసిన.
సరే గాని రమెందుకో పొలం కాడికి వచ్చింది ఈరోజు?
అట్టిగానే వచ్చింది, రాబుద్ది అయిందట వచ్చింది.
ఏమన్నా అన్నదా మళ్ళా నా గురించి?
ఏమనలేదు లత.
సరే సరే. ఇక దోస్తులు, చూసిర్రా మన వీడియో? మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియో ఎట్లుందో కింద కామెంట్ అయితే పెట్టుర్రి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.